Good day to all. Yeah, today we are going to discuss about time management. సమయ పాలన. ఈరోజు టాపిక్ సమయ పాలన. ఇంగ్లీష్లో టైం మేనేజ్మెంట్, తెలుగులో కాలం సమయం రెండు వేరే వేరే ఉన్నాయి. సో కాలం సమయం, సో కాలం ఏంటి, సమయం ఏంటి, రెండింటికి డిఫరెన్స్ ఏంటి, ఎలా దాన్ని రెక్టిఫై చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేద్దాం. సో దాంట్లో భాగంగా సో కాలం సమయం, సో కాలం ఏంటి సమయం ఏంటి అనేది ఆల్రెడీ ఒక వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో కాలం అంటే మనల్ని కదిలించే ఒక ఫ్లో, సమయం అంటే మనకు భూమి మీద ఇవ్వబడిన ఒక పర్టికులర్ టైమ్ ఆఫ్ పీరియడ్, ఒక పీరియడ్ ఆఫ్ టైం. ఆ పీరియడ్ ఆఫ్ టైం ఆ పీరియడ్ ఆఫ్ టైంను సమయం అంటాం అనమాట. సమయం అంటే జీరో టు ఎండ్, టైం అంటే ఇన్ఫినిటీ. అది ఈ ఎండ్ నుంచి ఆ ఎండ్ వరకు అది ఎక్కడుందో ఎట్లా వెళ్తుందో మనకు తెలియదు అదంతా. సో ఆ టైం అనేది మొత్తం ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. టోటల్ క్రియేషన్ని మొత్తం నడిపించేది టైమే. ఎప్పుడు ఎక్కడ ఏ పార్టికల్ అనేది ఉండాలో కాల ప్రవాహంలో ప్రతిదీ తన ప తనదైన శైలిలో కదులుతూ ఉంటుంది. సో దాంట్లో భాగంగా కాలం ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క పొజిషన్లో పెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది అంతే. సో దానికి ఏమీ ఇది లేదు. సో దానికి సృష్టి కార్యక్రమంలో ఏమేమి రూల్స్ అన్నీ ఇవ్వబడ్డాయో అవన్నీ కూడా టైం ఫ్లోలో, టైం మేనేజ్మెంట్లో, కాల ప్రవాహంలో అలా కొట్టుకుపోతూ ఉంటాయి, జరిగిపోతూ ఉంటాయి. సో అందువల్ల మార్పు సృష్టిలో అనివార్యం, కాలానుగుణంగా మార్పు సృష్టిలో అనివార్యం. ఈరోజు ఉన్నట్టు రేపు ఉండదు. సో దాంట్లో మనకి ఇవ్వబడిన సమయం, సో సమయం జీరో నుంచి up to end of the life. So అది ఎప్పుడు ఎండ్ అవుతుంది అనేది మనకు తెలియదు. So zero to next day నుంచి hundred, one ten, one fifty తెలియదు మనకి. సో మనకున్న సమయం మన శరీరం. సో సమయం అనేది శరీరం రూపంలో ఇండికేట్ చేయబోతుంది. బాల్యం, యవ్వనం, ప్రౌఢ, ముసలి, వృద్ధాప్యం, అవుట్, అంతే. సింపుల్ అయిపోయింది, టైం అయిపోయింది. సో ఈ మధ్యలో దశలన్నీ ఉన్నాయి కదా, బాల్యం, పసికందు, బాల్యం. సో పసికందులో మనకు తెలీదు. బాల్యంకి వచ్చేసరికి చిన్నప్పుడు మనం పెద్దోళ్ళు చెప్పినట్టు వింటూ ఉంటాం కాబట్టి, వాళ్ళు చెప్పినట్టు నడుచుకుంటూ ఉంటాం కాబట్టి మొత్తం వాళ్ళ మేనేజ్మెంటే వాళ్ళదే బాధ్యత. అప్పుడు మనం చెడిపోతే కూడా వాళ్ళదే బాధ్యత. నెక్స్ట్ యుక్త వయసు. యుక్త వయసుకు వచ్చేసరికి మీసాలు వచ్చేసరికి దేశాలు కానరు. అప్పుడే మనకు మేనేజ్మెంట్, మనది సొంతంగా మేనేజ్మెంట్ అలవాటు అవుతుంది. ఎవడి మాట లెక్క చేయము, మన శక్తి మనకు ఎక్కువగా ఉంటుంది కాబట్టి పక్కనోడి కంటే మనమే డామినేటింగ్గా పవర్ఫుల్గా కనిపిస్తాం. ఆ టైంలో ఫ్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి, స్పీడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎవడి మాట లెక్క చేయకుండా మన సొంత ఆలోచనలో పరిగెత్తడానికి ట్రై చేస్తుంటాం. కాబట్టి యుక్త వయసులో దారి తప్పే లక్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ప్రౌఢ, సో కొద్దిగా కొద్దిగా వయసు వచ్చేసరికి ట్వంటీ టు థర్టీస్ ఆ టైంలో సో జాబ్ స్టార్ట్ అవుతుంది, రెస్పాన్సిబిలిటీస్ అనేటివి మెల్లగా స్టార్ట్ అవుతాయి, పెళ్ళి అనేది స్టార్ట్ అవుతుంది. సో మెల్లమెల్లగా జాబు, పెళ్ళి, రెస్పాన్సిబిలిటీ వీటన్నిటికీ అలవాటు పడుతూ కొద్దిగా అనుభవం వచ్చేసరికి thirty to forty, forty to ఫిఫ్టీకి వచ్చేసరికి ఆ రెస్పాన్సిబిలిటీస్ని నెరవేర్చుకోవడంలో ఆ యుక్త వయసులో ఉంటుంది చూడండి స్పీడు, టీనేజ్ ఆ టైంలో ఉంటుంది ఆ స్పీడు. ఆ స్పీడ్ మొత్తం చాలా రెగ్యులేట్ అవుతూ రెస్పాన్సిబిలిటీస్ అనుగుణంగా అన్నింటినీ తగ్గించుకుంటూ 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 వస్తాం. అట్లే ఉన్నట్టు thirty to forties, forty to fifties ఉన్నారంటే జీవితంలో చాలా వరకు ఫెయిల్ అవుతారు ఆ స్పీడ్ ఉంటే. అంత స్పీడ్ ఉండదు అక్కడ, అనుభవంతో కూడింది ఉంటుంది అనమాట. ఇంకా కొద్దిగా వచ్చేసరికి రెస్పాన్సిబిలిటీస్ పెరిగే కొద్దీ బాధ్యతలు మనం ఇంకా ఇంకా రెస్ట్రిక్ట్ చేసుకోవాల్సి వస్తుంది మనల్ని మనం. తర్వాత మెల్లగా శరీరం డౌన్ అవ్వడం మొదలు పెడుతుంది. సో టీనేజ్లో పరిగెత్తుతూ వెళ్ళాం. సో థర్టీ టు ఫార్టీకి వచ్చేసరికి బ్రిస్క్ వాక్ వచ్చింది. ఫార్టీ టు ఫిఫ్టీ ఇంకా తగ్గింది speed. So fifty to sixty మోకాళ్ళ నొప్పులో లేదంటే అనారోగ్యమో లేదంటే అంత స్పీడ్గా నడవలేకపోవడము, మెటబాలిజం డౌన్ కావడము. సో శరీరం మనకు టైంను, సమయాన్ని చూపిస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ దశలో ఉన్నావు బాబు, ఇక్కడ ఈ దశలో ఇచ్చి ఈ దశలో ఇది ఇట్లా చేయాలనేది చూపిస్తూ ఉంటుంది. So twenty four hours a day ఇది మాత్రం చేంజ్ కాదు. ఎవరికి ఏ జీవికి ఎక్కడ ఏది చేంజ్ కాదు. సృష్టిలో ఈ భూమి మీద ఉంటే మాత్రం ఈ భూమి మీద టైం రోజుకి ఇరవై నాలుగు గంటలే. ఇరవై నాలుగు గంటలు కూడా మనం పెట్టుకున్నాం కాబట్టి అట్లే లక్కీగా ఇరవై నాలుగు గంటలు నిమిషాలు సెకండ్లు కూడా పెట్టుకున్నాం. సో ఇన్ని సెకండ్లకి ఇన్ని నిమిషాలకి ఇది ఇట్లా జరుగుతుంది అనేది ముందే మన ఒక అడ్వాన్స్డ్ మేనేజ్మెంట్లో ఉన్నాం మనం ఆల్రెడీ. ఇంతకుముందు ఎప్పుడో జంతువుల కాలంలో పొద్దు పొడిచింది, పొద్దు ముగిసింది, అంతే. ఈ రెండే. మధ్యలో మధ్యాహ్నం అయ్యేసరికి పైకి చూసుకోవడం, మేనేజ్మెంట్ చేసుకోవడమే. ఆ జంతువులకి ఏం తెలియదు, వాచ్లు టైంలు ఏం లేవు. బట్ మనకి ఇక్కడ సెకండ్లు, మైక్రో సెకండ్లు, నానో సెకండ్లు, మిల్లీ సెకండ్లు, ఎవ్రీథింగ్ మనకు ప్రామాణికం అనేది వచ్చేసింది. కాబట్టి వాటిని బట్టి ఇప్పుడు ఇక్కడ మనం చేసుకుంటూ వస్తాం. దాన్ని బట్టి సమాజంలో టెక్నాలజీ బేస్డ్గా రకరకాల పనులు, jobs and so many works, business and life style, everything కూడా మనము కరెక్ట్గా పిన్ పాయింట్ పిన్ పాయింట్ చేసుకునే దానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ ప్రామాణికాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు మనం రెక్టిఫై చేసుకుంటున్నాం. వాటితో పాటు మనలో ఉన్న కెపాసిటీసు, మనం చేయాల్సిన పనులు, మనం చేయాల్సిన బాధ్యతలు, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు అనాల అనాలిసిస్ చేసుకున్న వాళ్ళకే సమయపాలనలో ఒక అడ్వాన్స్డ్గా చేస్తుంది అనమాట. సో చిన్నప్పుడు ఏమవుతుంది, మన పిల్ల పెద్దలు మనల్ని స్కూల్కి వేశారు, మనకి ఇష్టం లేకపోయినా మనకు తెలియదు అది. సో తండ్రి మీద ఇష్టం ఉంటే స్కూల్ మీద ఇష్టం ఉంటుంది, తండ్రి మీద ఇష్టం లేకపోతే స్కూల్ మీద ఇష్టం ఉంటుంది, లేకపోతే టీచర్ టీచర్ని టీచర్ని ద్వేషించడం, లేదంటే టీచర్ల మీద ఇష్టం లేకపోతే కూడా స్కూల్ మీద ఉండదు. సో టీచర్ సరిగ్గా చెప్పకపోతే పిల్లోడి భవిష్యత్తు పోతుంది, లేదా పేరెంట్స్ సరిగ్గా చూసుకోకపోతే పిల్లోడి భవిష్యత్తు పోతుంది. So up to ten to fifteen years వరకు బయట ఫ్యాక్టర్స్ ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. సో చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. పేరెంట్స్ ఎక్స్క్లూజివ్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, వాళ్ళతో పాటు స్కూల్, స్కూల్ ఎన్విరాన్మెంట్, వాడి బయట ప్లే గ్రౌండ్, ప్లే గ్రౌండ్లో ఉండే పిల్లలు, వాడి స్నేహితులు, వాళ్ళు వాళ్ళని బట్టి వాడు ఎట్లాంటివి ఎట్లాంటివి హ్యాబిట్స్ నేర్చుకుంటాడు. వాటితో పాటు మనం కొన్ని గత జన్మల నుంచి కూడా కొన్ని హ్యాబిట్స్ క్యారీ చేస్తుంటాం, టెండెన్సీస్. కొంతమంది పుట్టుకతోనే కోపంగా ఉంటారు, కొంతమంది పుట్టుకతోనే శాంతంగా ఉంటారు, కొంతమంది పుట్టుకతోనే మేధావులాగా ఉంటారు, కొంతమంది పుట్టుకతోనే తెలివి తక్కువతనంతో ఉంటారు. తర్వాత వాళ్ళు ఒక దశకు వచ్చిన తర్వాత తెలివి తక్కువ వాళ్ళు సడన్గా వాళ్ళ ఇంటెలిజెన్స్ ఫ్లరిష్ అయిపోయి వాళ్ళ టైంని బట్టి సో టైం మేనేజ్మెంట్ బట్టి దీన్ని బట్టి అది చేంజ్ అవుతూ ఉంటుంది. సో అట్లా రకరకాలుగా ఉంటుంది అనమాట. It's not a simple day or it's not a simple thing. So ఇట్లా రకరకాలుగా నడుస్తూ ఉంటుంది. సో ఫిఫ్టీన్ ట్వెల్వ్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ నుంచి అనుకోండి. సో ఫ్రెండ్స్తో యాక్టివిటీస్ ఎప్పుడైతే ఇంటరాక్షన్ పెరిగిపోతుందో ఆటోమేటిక్గా ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఇన్ఫ్లుయెన్సెస్, వీడి లోపల ఉన్న టెండెన్సీస్ అవి కూడా భారీగా డామినేట్ చేయడం మొదలు పెడతాయి. కాబట్టి మెల్లమెల్లగా వాడి కంట్రోల్ వాడు తప్పడం మొదలవుతుంది అనమాట. సో వాడి టెండెన్సీస్ని బట్టి అప్పుడు భవిష్యత్తు అనేది బాగా డిజైన్ అవుతుంది డెఫినెట్గా. ఎందుకంటే టెన్త్ క్లాస్ వరకు ఉన్న బాల్యం వేరే, టెన్త్ క్లాస్ తర్వాత ఉండే లైఫ్ వేరే. సో ఆ లైఫ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇంక ఎవరు ఎక్కడ ఏం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారో ఏమో, అది వాళ్ళ టెండెన్సీస్ మీద, బయట నుంచి వచ్చే ఇన్ఫ్లుయెన్సెస్ మీద ఉంటాయన్నమాట. ఈవెన్ పేరెంట్స్ ఆల్సో బయట నుంచి వచ్చే ఇన్ఫ్లుయెన్సే. టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు పేరెంట్స్ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడున్న కాలంలో టెన్ ఇయర్స్కే పేరెంట్స్ ఇన్ఫ్లుయెన్స్ చాలా వరకు తగ్గిపోతుంది because of availability of social media in the form of mobile. So అది కూడా తగ్గిపోతూ ఉంది. సో ఆ మేనేజ్మెంట్ అనేది మెల్లగా యుక్త వయసుకు వచ్చేసరికి, సో ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది. సో ఏ వయసులో ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి అనేసి. సో ప్రిపరేషన్ అనేది ఇక్కడ చాలా అవసరం. So preparation for the time utilization కావాలి ఇక్కడ. సో టైం అనేది నడిచిపోతుంటుంది, అది దేవుడు చెప్పినా ఆగదు. అది ఇంకా ఒకసారి మొదలైందంటే టైం ఫ్లో జరిగిపోతూ ఉంటుంది సృష్టిలో, అది ఎక్కడే కానీ ఒక సెకండ్ కూడా ఆగకోకుండా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. సో ఆ టైం ఫ్లో అనేదాన్ని మనం ఎక్కడ తగ్గించలేము. సో తగ్గించలేం కాబట్టి దాన్ని కరెక్ట్ వాడుకోవడం ఒకటే మనము చేయాల్సిన పని. సో దానికి ప్రిపరేషన్ కావాలి. సో ప్రిపరేషన్ కావాలంటే అసలు ఫస్ట్ వర్క్ ఏముందో చూసుకోవాలి కదా. సో వర్క్ ఏముందో చూసుకుంటే తప్ప దానికి ప్రిపరేషన్ చేసుకోలేం. వర్క్ ఏముందో మనకేం తెలుసు? సో స్కూల్కి వెళ్ళాం కాబట్టి చదువుకోవాలి, అదొకటే తెలుసు. కాలేజీకి వెళ్ళాం కాబట్టి చదువుకోవాలి, మనొక్కటే తెలుసు. ఉద్యోగానికి వెళ్ళాం కాబట్టి అక్కడ రూల్స్ ప్రకారం పనిచేయాలి, అదొకటే తెలుసు. సో పెళ్ళైంది కాబట్టి పిల్లల్ని కన్నాం కాబట్టి వాళ్ళకు ఆ రెస్పాన్సిబిలిటీస్ తీర్చాలి కాబట్టి అదొకటే తెలుసు. తర్వాత సొసైటీతో ఇంటరాక్షన్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అదొకటే తెలుసు. మన ఎమోషన్స్, మన కోపాన్ని బట్టి రిలేషన్స్ కట్ అవుతుంటే, ఏర్పడుతుంటే, జాబ్లో ప్రమోషన్స్ పెరిగిపోతూ ఉంటాయి, ఒకసారి డిమోషన్స్ వస్తూ ఉంటాయి, ఇవన్నీ రకరకాలుగా జరిగిపోతూ ఉంటుంది. సో ఇక్కడ యూటిలైజేషన్ ఆఫ్ టైం అంటే the purpose, రాబోయే ఇరవై ఏళ్లలో పరిస్థితి ఎలా ఉంటుంది, అట్లీస్ట్ మనం ఈ పని ఇక్కడ మొదలు పెడితే రేపొద్దున ఇట్లాంటి పని జరుగుతుంది, ఈ రిజల్ట్ వస్తుంది అనేది తెలుసుకోగలగాలి. కాబట్టి తెలుసుకోవాలంటే దానికి ప్రిపరేషన్ అనేది చాలా అవసరం. ఆ ప్రిపరేషన్ కావాలి అంటే ముందు తెలుసుకోవడానికి ప్రిపరేషన్ కావాలి. <laughs> సో ప్రిపరేషన్లో రెండో లెవెల్ గ్రౌండ్ లెవెల్ ప్రిపరేషన్ అనొచ్చు. సో తెలుసుకోవడానికి కావాల్సిన ప్రిపరేషన్ ఏంటంటే ఇక్కడ analysis, self analysis, time analysis and everything analysis అనేది జరిగినప్పుడే మనము రాబోయేది ఏం పని, దానికి ఎలా ప్రిపేర్ అవ్వాలనేది మనము చూసుకోవచ్చు అనమాట. లేదంటే దీని మీద నెగ్లెక్ట్గా ఉన్నామంటే there will be lot of consumption of time and will be somewhere in future. ఎక్కడో ఫ్యూచర్లో మనము ఆ రోజు అప్పుడు అక్కడ ఇలా చేసింటే బాగుంటుందేమో, బాగుండేదేమోరా, నాకు అట్లా జరగలేదు, నాకు ఎవరు చెప్పలేదు, ఇట్లాంటివన్నీ కూడా అంటూ ఉంటారు. సో దానికి ఒక పర్ఫెక్ట్ ప్రోటోకాల్ కోసం ప్రిపరేషన్ అవసరము. సో దానికి సామాజిక మాధ్యమాల్లో చాలా వరకు ఇప్పటికే మంచిగా టైం మేనేజ్మెంట్ గురించి చాలా క్లాసెస్ నడుస్తూ ఉన్నాయి. సో వాటిలో ముఖ్యంగా సెల్ఫ్ అనాలిసిస్ అంటే ధ్యానం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇంట్రాస్పెక్షన్ అనేది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. సో నీ ముందర ఉన్న భవిష్యత్తుని బట్టి, సొసైటీలో ఉన్న ఫ్యాక్టర్స్ని బట్టి, ట్రెండ్స్ని బట్టి ఎప్పుడు ఎక్కడ ఏది చేయాలనేది మనం జాబ్ పరంగానో, ఎడ్యుకేషన్ పరంగానో, అన్నీ మిగతా వాటి పరంగానో, కెరీర్ పరంగానో మనం చూసుకొని పేరెంట్స్ ఒక పక్క ప్రోత్సహిస్తూ, పేరెంట్స్తో పాటు మనం కూడా ఇన్వాల్వ్ అవుతూ, అందులో ఫ్రెండ్స్ కూడా అట్లాంటి వాళ్ళే ఉంటే వాళ్ళతో పాటు మనం ముందుకు కదులుతూ మన జీవిత కాలాన్ని ఒక సక్సెస్ఫుల్ గోల్ వైపు నడిపించగలం. సో అవన్నీ కూడా మెటీరియల్ లైఫ్లో చాలా అద్భుతమైన విషయాలు. సో రాబోయే ఇప్పుడున్న కాలంలో ఏంటంటే ఈరోజు గవర్నమెంట్ ఏ డెసిషన్ తీసుకుంటుందో, రేపు ఏ గవర్నమెంట్ వచ్చి ఏ డెసిషన్ తీసుకుంటుందో, తర్వాత వచ్చే గవర్నమెంట్స్ ఏ డెసిషన్ తీసుకుంటున్నాయో, అసలు చదువుకోవాలో వద్దో, చదువుకున్న తర్వాత ఎక్కడ ఎలాంటి జాబ్స్ వస్తాయో ఏం అర్థం కావడం లేదు. కాబట్టి we have to prepare for the higher self and మన విధి ఎలా ఉంది, దాన్ని బట్టి మనం ఎలా నడుచుకోవాలి, దాన్ని ఎలా పాజిటివ్ సైడ్ తీసుకెళ్ళాలి. ఎందుకంటే మనలో ఉన్న నెగిటివ్ టెండెన్సీస్ చాలా వరకు స్పాయిల్ చేస్తాయి కాబట్టి నెగిటివ్ టెండెన్సీస్ను తగ్గించుకొని పాజిటివ్ సైడ్ మనం మళ్ళీ మార్చుకోవడానికి టైం మేనేజ్మెంట్ అనేది చాలా ఉపయోగపడుతుంది అన్నమాట. సో బద్ధకం అండ్ లేజినెస్ రెండు ఒకటే అనుకోండి, నా తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియం చెప్పాను. Plus time pass, time waste, ఇవన్నీ కూడా చాలా రకాల విషయాలు మాట్లాడుకోవడానికి. ఇవన్నీ కూడా ఒకటే కాదు, జీవితంలో చాలా విషయాలు ఉంటాయి అన్నమాట. Distractions and hormonal temptations and so many issues like society నుంచి వచ్చే ఇన్ఫ్లుయెన్సెస్, ఫ్యామిలీ నుంచి వచ్చే ఇన్ఫ్లుయెన్సెస్, ఇవన్నీ కూడా మనల్ని ప్రభావితం చేస్తుంటాయి. కాబట్టి టైం మేనేజ్మెంట్ అనేది చేసుకుంటూ ఉండాలి. సో టైం మేనేజ్మెంట్లో అతి ముఖ్యమైనది ఏంటంటే ఎప్పుడు మనము కరెక్ట్ పని చేస్తున్నామా లేదా అనేది ఒకటి ఎప్పటికప్పుడు చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఈరోజు నేను ఈ పని చేసినందువల్ల రేపు పొద్దున్న ఇంత టైం సేవ్ అవుతుంది, లేకపోతే ఇప్పుడు ఈ పని చేసేది యూజ్ఫుల్ అవుతుందా కాదా అనేది తెలుసుకోగలిగితే డెఫినెట్గా ఆ టైం మనకు యూటిలైజ్ అయినట్టే. రేపు పొద్దున్న ఎక్కడైనా కానీ అది మనకు యూటిలైజ్ అయినట్టే అనమాట. సో ఆ యూటిలైజేషన్ ఆఫ్ టైంను ఇక్కడ పర్పస్తో బ్యాలెన్స్ చేసుకోగలిగితే, దాని దగ్గర ప్రిపరేషన్తో బ్యాలెన్స్ చేసుకోగలిగితే డెఫినెట్గా there will be better utilization of time and there will be ఫ్యూచర్లో రిగ్రెట్స్ అనేది చాలా తగ్గిపోతాయి అనమాట. సో ఆ ప్రిపరేషన్కి సెల్ఫ్ అనాలిసిస్ అని చెప్తున్నా. ఇంక మళ్ళీ నాది రొటీన్ సుత్తే సారీ నాది మళ్ళీ రొటీన్ <laughs> చెప్పడమే హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్. సో హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో మనలో ఉన్న చైతన్యం, మనలో ఉన్న సమయపాలన అన్నీ కూడా బాగా అవేకై నేచర్తో ఇన్వా నేచర్తో ఇన్వాల్వ్ అయిపోయి ఆ నేచర్తో పాటు ఇన్వాల్వ్ అవుతూ మనం చేయాల్సిన పని ఏంటి, మన విధి మనకి ఏం సూచిస్తుంది, మనం ఎలా అడుగులేయాలి, వాటిని పాజిటివ్గా ఎలా మార్చుకోవాలి, దానికి హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ఎలా హెల్ప్ చేస్తుంది అనేది మనము డిస్కస్ చేసే అంశం అనమాట. సో టైం మేనేజ్మెంట్లో చెప్పాను కదా, పర్పస్ అనేది రియలైజ్ అయినప్పుడే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ప్రిపరేషన్ అనేది స్టార్ట్ అయినప్పుడే ఫ్యూచర్లో ఎక్కడో బెస్ట్ బెనిఫిట్ అనేది స్టార్ట్ అవుతుంది. సో బెస్ట్ బెనిఫిట్ అనేది స్టార్ట్ అయినప్పుడే life will be fruitful. So ఇక్కడ మెటీరియల్ లైఫ్లో చాలా వరకు ఈ మెథడాలజీతో మనం సక్సెస్ సాధించవచ్చు. So all of you please focus on your goals. ఏది సెలెక్ట్ చేసుకుంటున్నాం, ఏది సెలెక్ట్ చేసుకోలేకపోతున్నాం. సో సెలెక్ట్ చేసుకోలేకపోతే మనం ఎక్కడ దెబ్బతింటున్నాం అనేది మనకు మనం అనలైజ్ చేసుకున్నప్పుడే డెఫినెట్గా we can succeed in our future. So ఇక్కడ విధి అనేది కూడా పెద్ద ఇన్ఫ్లుయెన్స్ అయిపోయింది. సో విధి అనే దాన్ని కూడా మనం ఫాలో అవుతూ ఎక్కడో మనల్ని మనం తగ్గించుకోవాల్సిన చోటు, మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాల్సిన చోటు, మన ఎమోషన్స్ మనం కంట్రోల్ చేసుకోవాల్సిన చోటు, లేదంటే ఎక్కడన్నా ఫెయిల్యూర్ అయినప్పుడు ఏదో సమాజం పరంగానో లేదంటే రాజకీయ పరంగానో లేదంటే సామాజిక పరంగానో ఎక్కడో ఒక ఎగ్జామ్ రాసి ఒక ఫెయిల్ అయినప్పుడు ఇది భగవంతుని నిర్ణయం అని యాక్సెప్ట్ చేయగలిగి తర్వాత స్టెప్పుకు ప్రిపేర్ అవ్వగలగడం, తర్వాత స్టెప్పుకు మనం ప్రిపేర్ అవ్వగలగడం the better choice to get succeeded in our future అనమాట. సో టైం మేనేజ్మెంట్ అనేది సెకండ్ సెకండ్ రన్ అవుతూనే ఉంది కాబట్టి అప్పుడు అక్కడ పర్పస్ ఏందనేది తెలుసుకోవడానికి హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ అనేది చాలా ఉపయోగపడుతుంది. సో ఎప్పుడైతే మీరు కళ్ళు మూసుకొని కూర్చుంటారో మీకు వచ్చే ఆలోచనలు, మీ ఎమోషనల్ స్టేటస్ అవన్నిటిని దాటగలిగి హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో డెఫినెట్గా దాటుతారు. ఎందుకంటే బాడీ మొత్తం రిలాక్స్ అవుతుంది, మైండ్ మొత్తం రిలాక్స్ అవుతుంది. డెఫినెట్గా there will be going into deeper self and there you will see what is your purpose of life. And you purpose of life ఒక్కసారి రియలైజ్ అయ్యారంటే automatically your life will be scheduled according to your purpose. డెఫినెట్గా ఇది జరిగి తీరుతుంది, దీంట్లో ఆప్షన్స్ ఏం లేవు. హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ఒక సిన్సియర్గా ఒక six months to nine months మా మాస్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ప్రాక్టీస్ చేశారంటే you will realize the purpose of life. So material లైఫ్లో జరగాల్సినటువంటి కూడా విధి ప్రకారమే జరుగుతాయి. But spiritual goals and spiritual enlightenment ఇవన్నీ కూడా మన సమయ పాలనలో, మన టైం మేనేజ్మెంట్లో చాలా హెల్ప్ అవుతాయి అన్నమాట. So some time management is not a simple thing, it's a very tough thing. For that you have to practice on yourself first of all. So me mind regulation, me attitude change and personality development and your self evolution, వీటన్నింటినీ కూడా మనం కోఆర్డినేట్ చేసుకోగలిగినప్పుడే మనకున్న అతి విలువైన సమయాన్ని, జీవితాన్ని ఒక రైట్ డైరెక్షన్లో రైట్ పర్పస్ కోసం వాడుతూ ఆ రైట్ డైరెక్షన్ రైట్ పర్పస్లోనే మనం ముందుకెళ్ళడం జరుగుతుందన్నమాట. సో జీవితంలో ప్రతి సెకండ్ చాలా విలువైందే. సో ఇప్పుడు ఈరోజు చేసే ట్వంటీ మినిట్స్ ఆఫ్ మెడిటేషన్, ఈరోజు ట్వంటీ మినిట్స్ ఆఫ్ ఎక్సర్సైజ్, ఈరోజు చేసే twenty minutes of healthy habits రేపు పొద్దున ఎక్కడో రావాల్సిన అనారోగ్యాన్ని ప్రివెంట్ చేస్తున్నాయి. ట్వంటీ మినిట్స్ ఆఫ్ మెడిటేషన్ నీ లైఫ్ను ఫ్యూచర్లో ఓ ట్వంటీ ఇయర్స్ తర్వాత స్పిరిచువల్ డెస్టినీ ఏంటో చూపించగలుగుతుంది. So exercise, so physical fitness ఇంకొక ట్వంటీ థర్టీ ఇయర్స్ పాటు మెయింటైన్ చేయగలుగుతుంది. సో ఇవన్నీ కూడా ఈరోజు టైంని యూటిలైజ్ చేసుకోవడం వల్ల ఫ్యూచర్లో వచ్చే బెనిఫిట్స్ అనమాట. అందువల్ల పర్ఫెక్ట్ టైం టేబుల్ అనేది ఒకటి వేసుకోండి. సో టైం టేబుల్ ప్రకారం ఇప్పుడు ఇక్కడ ఇలా చేయాలి, ఇప్పుడు ఇక్కడ ఇలా చేయాలి అనేది సాధ్యమైనంత వరకు మెయింటైన్ చేసుకుంటూ సాధ్యమైనంత వరకు నెగిటివ్ హ్యాబిట్స్ ఏమైనా ఉంటే మనకు మనం తగ్గించుకోవడం బెటర్. ఎందుకంటే ఫ్యూచర్లో నెగిటివ్ హ్యాబిట్స్ వల్ల ఎకనామికల్గా దెబ్బతినొచ్చు, ఆరోగ్యపరంగా దెబ్బతినొచ్చు, రిలేషన్స్ పరంగా దెబ్బతినొచ్చు, లేదా ఫ్యూచర్లో మనకి ఇక్కడ ఇంకో పెద్ద దెబ్బ తగలబోతుండొచ్చు. సో రిలేషన్స్ కూడా కట్ అవుతాయి. సో అవన్నీ కూడా you you just chop it chop it off, అంతే, కట్ చేసేసేయండి, అవన్నీ మనకు అవసరం లేదు. సో వాటన్నింటికి కూడా ప్రిపరేషన్ అనేది చాలా అవసరం. సో ఇప్పుడు ఇక్కడ చేస్తున్న పని కరెక్టా కాదా, దీని పర్పస్ ఏంటి, ఇప్పుడు నేను ఇక్కడ ఉన్న పర్పస్ ఏంటి అనేది మీరు రియలైజ్ చేయగలిగినప్పుడు టైం మేనేజ్మెంట్ అనేది ఆ రోజే స్టార్ట్ అయిపోయినట్టే లెక్క. So time management is not a big thing that is not happening outside, that is happening inside. So realize the purpose, so realize the flow, realize the trends, realize the emotions.